ఎలా ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అనే ఒక భావనను కూడా నింపుతుర్రు.
మరి
ఏ ప్రాంతమైనా ఒకటే, ఏ ప్రాంతంకైనా అభివృద్ధి ఫలాలు అందాలి.
అది
ఎందుకంటే ఆ ప్రాంతం వాళ్ళు డబ్బులు కడుతుండ్రు, ఈ ప్రాంతం వాళ్ళు డబ్బులు కడుతుండ్రు.
అందరూ సమానంగా కావాలనే కోరుకుంటున్నాను.
కానీ ఉత్తర తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి ఉండని ఉత్తర తెలంగాణకే పైసలు పంపిండనే ప్రపగండ నడిచింది. కానీ సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ నియోజకవర్గాలు ఉన్నట్టు ఆ నియోజకవర్గాలకు పైసలు వచ్చినట్టు ఏ నియోజకవర్గాలకు రాలే. మేము ఆనాడు ఖండించినాం. రేపు మీరు కూడా అదే మొండి వైఖరితోటి ఇదే పద్ధతిలో పోతే మాత్రం మిమ్మల్ని కూడా ఖండించాల్సి వస్తుంది. దీన్ని పునఃసమీక్షించుకోండి.
రైట్. త్వరలోనే 2 లక్షల రుణమాఫీ చేస్తాండ్రు, నమ్మకం ఉందన్న? త్వరలో అవుతుందంటవా మరి?
చూద్దాం ప్రభుత్వ
చూద్దామా? అంటే ఎంపీ ఎలక్షన్కు ముందా, ఎంపీ ఎలక్షన్ తర్వాతనే చెప్పట్లే మరి.
సాధ్యాసాధ్యాలను బట్టి చూద్దాం.
ఎంపీ ఎన్నికల కోసం బీఆర్ఎస్ బీజేపీ ఒకటే డ్రామాలు ఆడుతున్నాయి. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లను కాంగ్రెస్ గెలిస్తేనే యుద్ధం గెలిచినట్టట. ఏ యుద్ధం నాకు అర్థం కాలే. అంటే ఇప్పుడు ఈయన 14 గెలవకపోతే సీఎం పోస్ట్ పోతుంది అన్నట్ట? అంటే ఏంది నాకు అది అర్థం కాలే. యుద్ధం గెలవడం అంటే ఏంది? ఇంకా ఎలక్షన్ ఏ ఏ ఎన్నికలు ఆ ఎన్నికలు వేరు వేరు కదా.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి మైపాల్, రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంది, స్థానిక సంస్థల్లో కూడా టీఆర్ఎస్ ఉంటే అభివృద్ధి బలంగా జరుగుతుంది, అభివృద్ధి మంచిగా జరుగుతుంది అనే ఒక ప్రపగండ చేసిండ్రు.
తప్పు కదా అది.
తప్పది,
ఎవడు మంచోడైతే వాడు కోటేస్తారు.
తప్పది. కొట్లాడే దమ్మున్నోడు ఎక్కడి నుంచైనా నిధులు పట్టుకొస్తాడు, ఎట్లయినా పట్టుకొస్తాడు.
ఎవడు అంటే నువ్వు ఎవడికి పడితే వాడికి టికెట్ ఇచ్చి ఓటేయమంటే ఏందది
రేపు నేను ఒక మాట ఏం చెప్తున్నా అంటే, కేంద్రంలో ఏది ఉంటే రాష్ట్రంలో ఆ పార్టీ ఉంటే నిధులు వస్తాయి అంటే మరి ఒప్పుకుంటారా?
మరిగా? అన్ని రీజనల్ పార్టీలను కొలాప్స్ చేయాలి.
ఒప్పుకుంటారా?
అంతే.
ఇట్లాంటి
ఇది ఏంటంటే ప్రజలను ఎమోషనల్గా కన్ఫ్యూజ్ చేయడమా?
ప్రజలు ఒక క్లారిటీ తోటి ఉన్నారు. ఆ క్లారిటీ మిస్ కానివ్వకూడదు,
కాదు. మొన్న కూడా ఏమన్నాడు తెలుసా, 17 గెలిస్తేనే ఈ 6 గ్యారెంటీలు అమలు అవుతాయి అన్నాడు. అది ఒక రకంగా దాన్ని ఎట్లా చూడవచ్చు
దాన్ని పొరపాటు అది.
ప్రజలు?
ఎందుకంటే మీకు ఇచ్చేది ఉంటే ప్రజలు ఇస్తారు, మీరు కొట్లాడి తీసుకురండి.
అది
బీజేపీ ఉంటుందా, కాంగ్రెస్ ఉంటుందా, ప్రజలు డిసైడ్ చేస్తారు.
అవును
మీ రాజకీయ ఆకాంక్ష మేరకు మీరు అడిగేది అడుగుర్రి, కానీ మాకు ఇస్తేనే అభివృద్ధి అవుతుంది అంటే మరి ఇక మీకు ఇవ్వకపోతే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోతారా?
అంతే కదా.
ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తారా? ప్రభుత్వం పడిపోతుందా?
మరి యుద్ధం ఓడిపోయినట్టు ఒప్పుకుంటారా?
ప్రభుత్వం పడిపోతుందా? కాదు కదా. సో అట్లాంటి మాటలు మాట్లాడద్దు.
ఏంది అంత?
మీరు జీత్నే కే లియే క్యా కామ్ కర్తే కరో కరో, అంతేగాని నువ్వు ఇది గెలిస్తేనే నేను అది తప్ప.
ఇది చేస్తుంది అది చేస్తుంది అంటే ఇంకోటన్నా, కేంద్రంలో ఎవరున్నా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు రావాల్సిన కేంద్ర నిధులు రావాల్సిందే కదా.
అది
వాళ్ళతో సఖ్యతగా ఉండాల్సిందే ఏ ప్రభుత్వం వచ్చినా.
బీజేపీ ఉంది, పోయి త్రిబుల్ ఆర్కు నిన్న డబ్బులు అడగలే, హైవేలకు డబ్బులు అడగలే, మరి ఇచ్చిండ్రా లేదా?
మరి
ఇచ్చిండ్రు కదా, తప్పది.
గ్రామ పంచాయతీలకు కూడా నిధులు వస్తాయి కదా నేరుగా.
విచక్షణ ఉన్నోడు, విజన్ ఉన్నోడు ఇలా ఏ పార్టీ అని చూడడు. నీకు రావాల్సిన వాటా, నీకు గ్రాంటీ నేడు కింద ఏమి రావాల్సినాయో, నువ్వు కట్టిన ట్యాక్స్లకు పెద్ద పెద్ద కోతలు కోసిండు. అది మన బుడ్డర్కం, అదే ఇద్దరు ఉన్నారు అయ్యా కొడుకులు, అయ్యా కొడుకులు ఇద్దరు పెద్ద పెద్ద కోతలు కోసిండ్రు.
<laughs>
మేము ఇన్ని లక్షలు కట్టినాం, అన్ని లక్షలు కట్టినాం, మాకు ఇవ్వాల్సిన ఇయ్యలే, బాకీ ఉన్నాయి అని అన్ని కూడా కట్టిర్రు, కోసిండ్రు. ఒక్కనాడు వీళ్ళు వాళ్ళు వేదిక మీద కూర్చుని చర్చ పెట్టలే. ఈ బెంచ్ మీద వీళ్ళు కూకుంటారు ఉపన్యాసం చెప్తారు, ఆ బెంచ్ మీద వాళ్ళు కూకుంటారు ఉపన్యాసం చెప్తారు, అక్కడ ఓడిచిపోతుంది. ఎంత కట్టిర్రు, ఎంత వచ్చింది, మీరు వాస్తవ రూపకంగా మీ దగ్గర డాటా ఉంది కదా, విడుదల చేయండి. శ్వేతపత్రం విడుదల చేసినట్టు ప్రపగండాలు చేసుకోవద్దు. ఎవరిదైనా కేంద్రానికి కట్టేదైనా ప్రజల సొమ్మే, రాష్ట్రానికి కట్టేదైనా ప్రజల సొమ్మే.
ప్రజల సొమ్మే. కేంద్రమైన రాష్ట్రమైన అందరినీ అంటే కొంచెం తక్కువ ఉన్నోడికి కొంచెం చూడాల్సిందే. అంటే బాగా వెనుకబడ్డానికి 10 రూపాయలు ఇచ్చినా ఏం కాదు, కానీ కొంచెం దాదాపు అయితే సమానంగా చూడాల్సిన బాధ్యత అయితే ఉంటుంది కదా.
బరాబరి వెనుకబడ్డోని అభివృద్ధి చేయడానికే మన రాజ్యాంగం ఏం చెప్పిందో దాని ప్రకారం నడుచుకోవాలి. ఈ రాష్ట్రానికి ఎక్కువ ఇస్తావా, సరే అభివృద్ధిలో ఉన్న రాష్ట్రానికి అడ్డగోలుగా దోసుకోకపోతే ఎవడైనా తప్పే.
అవును.
ఇలా మనం సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ అన్నాం, ఈ రేపు కొడంగల్ని కూడా అనాల్సి వస్తుందేమో.
ఇప్పుడు
సో కాబట్టి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకే అడ్డగోలుగా డబ్బులు పట్టకపోతే మాత్రం తెలంగాణ ప్రజలు ఒక్కడు కోడు. ఇలా మేము ఆ ప్రభుత్వాన్ని దించడానికి ఎంత పోరాటం చేసినామో మా వంతు మేమే అల్టిమేట్గా చేసినాం అనట్లే, అందరితో పాటు ప్రజలల్లో మా భాగస్వామ్యం ఉంది కాబట్టి మళ్ళీ భాగస్వామ్యాన్ని పంచుకోవాల్సి వస్తుంది, పెంచుకోవాల్సి వస్తుంది.
అదే అంతే కదా. రైట్.